Hi friends, welcome to Telugu Life Notebook channel. నా పేరు అనిల్. ఫ్రెండ్స్, ఈ రోజు మనకు ఒక ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఇండిపెండెంట్ హౌస్ ఎక్కడ ఉన్నది, ఎన్ని అంకణాల్లో కట్టారు, ప్రతి ఒక్కటి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో ఈ వీడియో చూసే ముందర సో దయచేసి Telugu Life Notebook ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. సో ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. సో ఏ వీడియో కూడా మిస్ కా మీరు మిస్ మిస్ అవ్వరు. సో ఇది కానీ మనం ఈ హౌస్ కానీ చూసుకుంటే మనకి ఇరవై ఒకటి పాయింట్ ఐదు అంకణాలు స్థలం అని చెప్తున్నారండి. సో మనకి కట్టుబడి వచ్చి ఇరవై ఇరవై ఒక్క అంకణాలు కట్టుబడి అని చెప్తున్నారండి. సో చూడండి, సో చాలా బాగుంది. సో మనకి మంచి పార్కింగ్ ఏరియా కూడా, మంచి కార్ పార్కింగ్ ఏరియా కూడా మంచిగా ఉంది. అండ్ మీరు కానీ చూసుకుంటే మనకి పక్కనే ఒక బోర్ కూడా ఉందండి. సో బోర్కి అయితే వాటర్కి అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. సో మంచి స్పేషియస్గా ఉంది. కార్ పార్కింగ్ కూడా మంచి స్పేషియస్గా ఉందండి. సో ఇది మనకి అడ్రస్ వచ్చి మనకి ఫోర్త్ మైల్ అండి. సో నెల్లూరు, ఆంధ్రప్రదేశ్ అండి. సో మనకి ఇది ఫోర్త్ మైల్ దగ్గర ఉంటుందండి. అంటే మైపాడుకు వెళ్ళే రూట్ అండి. సో ఫోర్త్ మైల్ అంటే మనకి మైపాడు వెళ్ళే రూట్ అండి. సో మనకి మన రైల్వే స్టేషన్ నుంచి కూడా చాలా దగ్గర ఉంటుందండి. ఒక ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. సో చూడండి, సో మనకి మంచి డోర్ కూడా మంచి బలాషా డోర్ ఇచ్చారండి, టేక్ వుడ్ కూడా. సో చాలా మంచిగా ఉంది. సో ప్రతి ఒక్కటి చాలా మంచిగా క్లియర్గా చేశారండి, చాలా క్వాలిటీతో మెయింటైన్ చేశారు. సో ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాము. సో చూడండి, లోపలైతే చాలా అయితే చాలా బాగుందండి. సో మీరు చూడండి, ఇంటీరియర్ డిజైన్ అయితే చాలా బాగుంది. చాలా కలర్ కలర్స్ కూడా చాలా కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచిగా చేశారు. క్వాలిటీ మెయిన్ అండి. సో నేను చూశాను. సో క్వాలిటీ మెయిన్గా ఉంటేనే నేను వీడియో అనేది తీస్తానండి. సో మీరు చూడండి, కింద ప్రతి ఒక్కరు టైల్స్ యూజ్ చేస్తుంటే వీళ్ళు మార్బుల్స్ అయితే యూజ్ చేశారండి. సో లుక్ అయితే చాలా సూపర్గా ఉంది. అండ్ మీరు కానీ చూసుకుంటే మన కిటికీకి కూడా వీళ్ళు గ్రానైట్ యూజ్ చేశారండి. సో మన నార్మల్గా ఏంటంటే మనకి పీవీసీ అవి విండోస్ యూజ్ చేస్తారు. ఇప్పుడు ఈ గ్రానైట్ ఏంటంటే అందరూ మ్యా మ్యాక్సిమం గ్రానైట్ యూజ్ చేస్తున్నారండి, కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయని. సో ఇప్పుడు చూడండి, టీవీ కబోర్డ్ కూడా చూడండి చాలా బాగుంది. చాలా లుక్ అయితే చాలా సూపర్గా ఉందండి. నేను ఫస్ట్ లోపలికి ఎంటర్ ఎంటర్ అవ్వగానే సో ఇల్లు చూసి మాత్రం చాలా బాగుంది. ఇంటీరియర్ మొత్తం చూసి చాలా చాలా నచ్చిందండి నాకు. అందుకే నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. చూడండి, కలర్ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ మంచిగా డిజైన్ చేశారు. చూడండి, అంతా చాలా నీట్గా క్లియర్గా ఉందండి. చూడండి, పార్టీషన్ కూడా చాలా మంచిగా చేశారు. సో డైనింగ్ హాల్ దగ్గర కూడా చాలా మంచిగా ఉంది. సో మంచి స్పేషియస్గా అయితే ఉంది. సో ఇక్కడ మీకు ఇక్కడ చూడారు కదా, ఇక్కడ మీకు ఏమన్నా ఫొటోస్ ఫ్రేమ్స్ పెట్టుకోవాలన్నా అదిగా మంచిగా చేస్తున్నారండి.
చూడండి కిచెన్ చూడండి, కిచెన్ కూడా చాలా మంచి స్పేసెస్గా ఉందండి. సో మనకైతే మొత్తం ఇంటీరియర్ అయితే మొత్తం కంప్లీట్ పూర్తిగా కంప్లీట్గా కంప్లీట్ అయిందండి. వుడ్ వర్క్ అయితే ఏం చేయాల్సుకోవాల్సిన అవసరం లేదు, కంప్లీట్ వుడ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో కలర్లు కూడా చాలా మంచిగా చాలా క్వాలిటీగా చాలా క్వాలిటీ బాగున్నాయండి. సో నేను చూశాను, సో క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో ఇంటీరియర్ డిజైన్, సో మనకి పైన కూడా సీలింగ్ కూడా కంప్లీట్గా అయిపోయిందండి. సో ఇంకా సీలింగ్ డిజైన్ కూడా చాలా మంచిగా ఉంది. సో మీకు ఇక్కడ చూడండి, సో మీకు ఇది కిచెన్ అండి. కిచెన్ చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. చాలా స్పేసెస్గా ఉందండి కిచెన్ అయితే, మంచి స్పేసెస్గా ఉంది. సో టైల్స్ అయితే చాలా బాగున్నాయి. మొత్తం మంచి హై కాల్ హై క్లాస్ టైల్స్ అయితే యూజ్ చేశారు. కింద మనకు వచ్చి మనకి ఫ్లోర్కి వచ్చి మార్బుల్స్ అయితే యూజ్ చేశారండి. సో మనం ఒకసారి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. Bedroom, master bedroom, children's bedroom. So ఇక్కడ చూడండి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గానే ఉంది. సో మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చి పదికి పదకొండు అని చెప్తున్నారండి. సో ఇక్కడ చూడండి మనకి వుడ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఆ లాస్ట్లో వచ్చి మనకి ఆ బాత్రూమ్ అనేది వస్తుందండి. సో దానికి కూడా మనకి ఏంటంటే ఒక డోర్ లాగా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. సో పైన ఫాల్ సీలింగ్ చూడండి, చాలా మంచిగా చాలా నీట్గా సో క్లాసీ లుక్ ఉందండి. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు. మనకి ఇక్కడికి వచ్చి మనకు ఒక విండో వస్తుందండి. ఒకసారి చూడండి, ఇది మనకి ఏంటంటే ఒక డోర్ లాగండి. సో మనకి ఎక్కడైనా వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు సో ఈ డోర్స్ క్లోజ్ చేసుకుని కూడా వెళ్ళొచ్చు. సో బాత్రూమ్ కూడా మంచి స్పేసెస్గా ఉందండి. సో మొత్తం వెస్ట్రన్ బాత్రూమ్. సో మనకి రెండు వచ్చి రెండు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్లో వెస్ట్రన్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి బయట వచ్చి మనకి బయట వచ్చి మనకి ఇండియన్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో మెట్లు పక్కన అయితే. సో చూడండి, ఇది కూడా మంచి స్పేసెస్గా అయితే ఉంది. ఇది మనం మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా నీట్గా చాలా క్లియర్గా ఉంది, మంచి స్పేసెస్గా ఉంది. సో మనకి మాస్టర్ బెడ్రూమ్ వచ్చి మనకి వీళ్ళు చెప్పడం అంటే పన్నెండుకి పన్నెండు అని చెప్తున్నారండి. సో చూడండి కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇంటీరియర్ డిజైన్ చాలా బాగుంది. వుడ్ వర్క్ మంచిగా చేయించారు. సో నేను మంచి క్వాలిటీ అయితే ప్రొవైడ్ చేశారండి. సో ఈ ఈ హౌస్ గురించి మరిన్ని డీటెయిల్స్ కోసం సో మా నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. సో ఇది మా నెంబరే, మా Telugu life notebook channel నెంబరే. సో ఒకసారి మా నెంబర్కి అయితే కాల్ చేయండి. మా నెంబర్ వచ్చి nine four nine two three two seven zero eight five. So ఈ నెంబర్ కానీ కాల్ చేస్తే మేము మేము మరిన్ని డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాము, ప్రైస్ ఎంత ఎంత అనేది.